హాయ్ అండి. మా ఊరి గ్రామదేవత పండగ రోజు అయితే ఉదయము ఇలా అమ్మవారికి మొక్కులు సారించడానికి డప్పులు ఘటాలతో అయితే ఊరు వాళ్ళందరూ వచ్చారండి. నేను మా ఆడపడుచులం కూడా వచ్చాము. ఇదైతే గద్దె అండి. లోపలైతే ఘటాలని ఉంచారు. లోపలైతే వీడియో తీయలేకపోయానండి, అందుకే లోపల అమ్మవారిని అయితే చూపించట్లేదు. ఇంకా మేము మా మొక్కుబళ్ళు తీర్చుకొని ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య అయితే ఇలా ఇంటి దగ్గర అన్ని వంటలు అయితే చేసేసారు. మా వారైతే వెజ్ బిర్యానీ, పన్నీర్ మసాలా కర్రీ, సాంబార్ అయితే బయట నుంచి తీసుకొచ్చారు. మా అత్తయ్య చేసినవి అయితే rice, chicken curry, mutton curry, చేపల పులుసు, బోటి పులుసు, గారెలు, ఇంకా రైస్ అయితే చేశారండి. ఇది మా వీధిలో వాళ్ళైతే మా వీధి వెనక అయితే ఇలా వంటలు అయితే చేస్తున్నారు. ఈ పండక్కి ఊరు మొత్తం అయితే ఎవరి ఇంటి వాళ్ళు వాళ్ళ చుట్టాలకైతే చెప్పుకున్నారండి. వచ్చిన చుట్టాలకి ఏ లోటు లేకుండా అయితే చాలా బాగా అయితే చూసుకున్నారండి. ఇంకా ప్రతి ఇంటి ముందు కూడా అండి ఇలా పొయ్యిలు పెట్టి వంటలు అయితే చేస్తున్నారు. రకరకాల వంటలు అండి. బూరెలు, ఫిష్ ఫ్రై, ఇంకా చేపల ఫ్రై, పన్నీర్ మసాలా కర్రీ, ఇంకా రైసు, ఇంకా బిర్యానీలు, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీలు, ఇంకా ఎన్ని చేస్తున్నారంటే ఇంకా చెప్పలేమండి. చాలా బాగా అయితే ఇలా వంటలు చేస్తున్నారు. వీధి మొత్తం అండ్ ఊరు మొత్తం చాలా సందడిగా అయితే ఉంది అండి. ఇది మా పక్కింటి ఆంటీ వాళ్ళు అయితే చేస్తున్నారు. వీళ్ళైతే ఇంకా మటన్ కర్రీ అయితే చేస్తున్నారు. బోటి అయితే ఇంకా అవుతుంది. ఇక్కడ మా వారైతే సరదాగా అయితే ఇలా ఉడుకుతున్న మటన్ అయితే కలుపుతున్నారు. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుంటాను. బాయ్.